అరెస్ట్ చేస్తారా? చేసుకోర్రి, వెనకట మస్తు చూసినాం, భయమే లేదు అని అంటుర్రు కార్ పార్టీ వాళ్ళు. చేస్తాము బరాబర్ చేస్తాము అని అంటుర్రు షై పార్టీ వాళ్ళు. ఆవు అంటే చాలు లీడర్ల నోటెంట అరెస్టు ముచ్చట్లే వినిపిస్తున్నాయి గి నడుమ. తాపకోసారి అరెస్టు అరెస్టు అని అంటుర్రు. పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు పట్నంలో కార్ల పోటీలు పెట్టిర్రు కదా, గా పోటీలల్లా అంత కిందికి మీదికి లెక్కలైనాయని కేసులు పెట్టే కాడికి పోయింది పంచాది. చూడుర్రి.
పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు పట్నంలో కార్ల పోటీలు పెట్టి పైసలన్నీ పాడు చేసిండ్రని ఇప్పుడు చెయ్యి పార్టీ సర్కారోళ్ళు మస్తు గరమైతాండ్రు. పైసలు ఇన్ని పాడు చేసిండ్రు, ఏం కథ, మొత్తం లెక్కలు బయటికి తీయిర్రి, కేసులు పెట్టుర్రి అన్నట్టు ఏసీబీ ఆఫీసర్లకు లేఖ రాసిందట సిఎస్ మేడం. అంతేకాదు, మాజీ మంత్రి కేటీఆర్ సారుకు నోటీసులు ఇచ్చి ప్రశ్నలు జవాబులు అడగనికే గవర్నర్ సారు కూడా అట్లయితే అట్లనే కానీ అని పర్మిషన్లు ఇచ్చిండట. అందుకే ముందుగాలైతే కేసులు పెట్టి అటనక అందరికి నోటీసులు పంపుతారట. ఓ ఏళ నోటీసులకి వివరాలు సరిగ్గా చెప్పకపోతే అప్పుడు అరెస్టు చేస్తారట. ఇంకో దిక్కు గిదే ముచ్చట మీద చెయ్యి పార్టీ వాళ్ళకు కారు పార్టీ వాళ్ళకు నడుమ లడాయి గట్టిగా నడుస్తాంది. కార్ల పోటీల మీద అసెంబ్లీలో చర్చ పెట్టాలి అని స్పీకర్ సారును కలిసి అడిగినరట కారు పార్టీ ఎమ్మెల్యేలు. కార్ల పోటీలప్పుడు ఏమైంది ఏం కథ అనేది అసెంబ్లీలో నిలబడి పబ్లిక్కు మేమే చెప్తాం అంటున్నారట కారు పార్టీ వాళ్ళు. గురువారం నాడు చర్చ పెట్టాలి అన్నట్టు అడిగినరాట. మరి ఏమైతుందో చూడాలి. అటు మాజీ మంత్రి కేటీఆర్ సారు ముఖ్యమంత్రికి లేఖ రాసిండు, కేసులు పెడతాం అరెస్టులు చేస్తాం అని అంటున్నారు. మరి గట్లయితే గవే ముచ్చట్ల మీద అసెంబ్లీలో చర్చ పెడదాం పాండ్రి అన్నట్టు రాసిండు. ఇంకో దిక్కు దీని మీద చెయ్యి పార్టీ వాళ్ళ ముచ్చట్లు చూడుర్రి ఎట్లున్నాయో.
ఈ అపోజిషన్ పార్టీ లీడర్లకు అరెస్ట్ కాబడితే ప్రజాదరణ వస్తుంది, వాళ్ళకు రేటింగ్ పెరుగుద్ది, ప్రజలల్లో బాగా నాంతరు అనే ఒక పిచ్చి ఉద్దేశంతో మన అల్లు అర్జున్ గారు అరెస్ట్ తర్వాత ఆయన సినిమా 100 కోట్లు 150 కోట్లు ఎక్కువ కలెక్ట్ చేసినట్టుంది. దాన్ని చూసి కేటీఆర్ గారు కూడా తడతడలాడుతున్నారు. ఎందుకంటే నన్ను కూడా అరెస్ట్ చేస్తే నా గురించి కూడా ఒక నెల రోజులు టీవీలో చూపిస్తారు, ఓ 15 రోజుల తర్వాత బెయిల్ తెచ్చుకొని మళ్ళీ బయటకు వస్తే మళ్ళీ ఒక 3 రోజులు నా సినిమా నడుస్తుంది, మంచిగా బ్రహ్మాండంగా పుష్ప 2 మాదిరిగా నాది పుష్ప 3 లెక్క అయిద్ది అనుకొని ఓ పిచ్చి ఆలోచనతోటి నన్ను అరెస్ట్ చేయి నన్ను అరెస్ట్ చేయి అంటుండు.
ఆగో గట్ల చేస్తున్నారట. మరిగా కార్ల పోటీల కేసు ఎంత దూరం పోతుందో, కారంగానే మాజీ మంత్రిని అరెస్టు చేసే కాడికే పోతుందో ఇప్పటికైతే తెలియదు. కానీ పంచాది మాత్రం గట్టిగానే అవుతుంది.